హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియోలో 24 క్యారెట్ గోల్డ్ని 22 క్యారెట్ గోల్డ్గా మారిస్తే మనకి ఎంత గోల్డ్ తిరిగి వస్తుంది, దాన్ని మేకింగ్ గాను వేస్టేజ్ గాను ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మనకి మనీ సేవ్ అవ్వాలంటే గోల్డ్ తీసుకునేటప్పుడు మనం ఎక్కడ బార్గెన్ చేయాలి అని ఈ రెండు విషయాల మీద మనం ఈ వీడియో డిస్కస్ చేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఎఫర్ట్ కనుక మీకు నచ్చితే వన్ లైక్ ఇవ్వండి. ఈ క్యాలిక్యులేషన్ అనేది చాలా ఈజీ అండి, కొంచెం అర్థం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈ చిన్న క్యాలిక్యులేషన్ తెలియక ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ మీరు కూడా నాతో షాప్కి రండి, నాకంటే గోల్డ్లో విషయం తెలియదు కదా అంటుంటారు. మనం గోల్డ్ షాప్కి వెళ్ళి అడగంగానే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట, మనకి గోల్డ్ గురించి తెలుసా తెలీదా అనేది మనం అడిగే తీరును బట్టే వాళ్ళు తెలుసుకుంటారు. మనకు తెలియదంటే ఎక్కువ చెప్పడానికి అవకాశం ఉండిద్ది, అదే తెలుసు అంటే కరెక్ట్ రేట్ చెప్తారండి. ఇలా ఉంటుంది. ఇవేమీ తెలుసుకోకుండా మీరు షాప్కి వెళ్తే చాలా నష్టపోవాల్సి ఉండిద్ది. అందుకని ముందే తెలుసుకొని వెళ్ళాలి. మనకి ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నెట్లో గూగుల్లో సెర్చ్ చేయగానే టుడే గోల్డ్ రేట్ అని కొడితే, అంటే ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో 100 రూపాయలు అంటే 50 రూపాయలు అంటే తేడా వస్తుంటుంది. మీరుండే ఏరియాని సెర్చ్ చేసి మీ మండలం కానీ మీ డిస్ట్రిక్ట్ని బట్టి మీరు నెట్లో సెర్చ్ చేస్తే టుడే 1 గ్రామ్ గోల్డ్ అని సెర్చ్ చేస్తే గూగుల్లో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ ఎంత ఉంది అనేది ఎస్టిమేషన్ వేసుకొని మీరు మీ ఆర్నమెంట్ ఎంత అయితే తీసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఎస్టిమేషన్ వేసుకొని షాప్కి వెళ్తే మీరు అక్కడ ఇబ్బంది పడకుండా ఉంటారు. చాలామంది నన్ను కామెంట్ బాక్స్లో అడిగేది ఏంటంటే 24 గోల్డ్ కాయిన్స్ బెటరా బిస్కెట్ బెటరా అని అడుగుతున్నారు. నేనైతే 24 క్యారెట్ బిస్కెట్ కట్ చేయించుకోవడం బెటర్ అంటానండి. అంటే మన దగ్గర మనీ సఫిషియెంట్గా ఉంటే ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మన దగ్గర ఆర్నమెంట్కి సరిపడా మనీ లేవు, ఆర్నమెంట్ అంటే ఇప్పుడు ల్యాక్స్లో అవుతుంది. అలా కాకుండా ఒకసారి 2 గ్రామ్స్ అంటే 4 గ్రామ్స్ అంటే లైక్ మన ఇష్టం 10 గ్రామ్స్ అంటే ఇలా బిస్కెట్స్ తీసి కొనుక్కొని పెట్టుకుంటే కనుక మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం మనకు నచ్చిన ఆర్నమెంట్ చేయించుకోవడానికి పాసిబిలిటీ ఉండిద్ది. అలా కాకుండా చిన్న చిన్న ఐటమ్స్ 2 గ్రామ్స్లో 3 గ్రామ్స్లో తీసుకునే కన్నా పెద్ద ఆర్నమెంట్కి 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ని సేవ్ చేసుకొని ఒక్కసారి 40 గ్రామ్స్ 50 గ్రామ్స్ అలా చేసుకొని దాన్ని షాపు తీసుకెళ్ళి మనం ఆర్నమెంట్గా కన్వర్ట్ చేయించుకుంటే కనుక మనకి మంచి బెనిఫిట్ ఉంటుందండి.
24 క్యారెట్ గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే కనుక మనకి అక్కడ మేకింగ్ ఛార్జెస్ ఏ కాయిన్ అయినా 22 అయినా 24 క్యారెట్ అయినా మేకింగ్ ఛార్జెస్ అనేవి 2% ఉంటాయి. ప్లస్ మనకి ఈ కాయిన్స్ అన్ని బ్యాంక్స్ పెట్టుకోవన్నమాట. తాకట్లో పెట్టుకోవాలంటే, లోన్ తీసుకోవాలంటే బ్యాంక్స్ కాయిన్స్ని కానీ బిస్కెట్స్ని కానీ పెట్టుకోరు, ఆర్నమెంట్స్ మాత్రమే పెట్టుకుంటారు. ఇందులో ఇది ఒక డిఫెక్టివ్ అని చెప్పాలి. బ్యాంక్ లోన్ కావాలంటే ఇది కాబట్టి మనకి 24 క్యారెట్ గోల్డ్ కాయిన్ తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్, GST ఈ రెండు వేస్ట్ అవుతాయి. ప్లస్ ఏంటంటే మనం 24 క్యారెట్ గోల్డ్ బిస్కెట్ కానీ కట్ చేయించుకుంటే అందులో మనకి 1 గ్రామ్కి వచ్చి ఇంతని మిగులుతుంది అనమాట. దాన్ని 916గా కన్వర్ట్ చేయాలి కదా, అది ఎలా కన్వర్ట్ చేస్తామనేది నేను చూపిస్తాను వీడియోలో క్లియర్గా. ఈ 24 క్యారెట్ బిస్కెట్ కట్ చేయించుకునేటప్పుడు మీకు తెలిసిన షాప్లోనే కట్ చేయించుకోండి, లేదంటే చీటింగ్ చేసే అవకాశం ఉండిద్ది. లేదా మీకు బిస్కెట్ మీద 999 ప్యూరిటీ 24 క్యారెట్ గోల్డ్ అని సింబల్ ఉన్నది మాత్రం తీసుకోండి, అది బెస్ట్. ఒకవేళ ఆ సింబల్ లేదంటే కనుక మీరు తెలిసిన షాప్లోనే ప్రిఫర్ చేయండి, లేదంటే మళ్ళా చీటింగ్ జరగటానికి అవకాశం ఉండిద్ది. అదే మీరు తెలిసిన షాప్కి వెళ్ళి 24 బిస్కెట్ని కట్ చేయించుకుంటే కనుక మళ్ళీ అదే షాప్లో మనం ఆర్నమెంట్ చేయించుకుంటాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. 24 క్యారెట్ గోల్డ్ తీసుకుంటే బెస్ట్ అండి మనకి, ఎందుకంటే ఇంకా మేకింగ్ ఛార్జెస్ వేస్టేజ్ లేకుండా గోల్డ్ ఉంటుంది. ప్లస్ ఇవి మనం ఇక్కడ మిగిలే గోల్డ్ని 24లో 22 కన్వర్ట్ చేసినప్పుడు వేస్టేజ్గా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం మనీ సేవ్ చేయాలంటే గోల్డ్ తీసుకునేటప్పుడు ఎక్కడ బార్గెన్ చేయాలంటే వేస్టేజ్ అండి. వేస్టేజ్ అంటే మేకింగ్ ఛార్జెస్ ప్లస్ తరుగు అంటాం కదా, ఆ తరుగు ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఉన్న చోట మనం బార్గెన్ చేయాలి. ఫర్ సపోజ్ మీకు 8 గ్రామ్స్ గోల్డ్ తీసుకుంటున్నారంటే వాళ్ళు కొన్ని కొన్ని షాపులను బట్టి 1 గ్రామ్ అని, ఇంకో చోట 900 మిల్లీలని, వస్తువుని బట్టి 800 మిల్లీలని, ఇలా మనకి వేస్టేజ్ అనేది తీస్తుంటారు. అప్పుడు మనం అడగాలన్నమాట. ఆల్మోస్ట్ 12% వేస్టేజ్ ఇస్తుంటారు, అంతకన్నా ఎక్కువ కాకుండా చూసుకోవాలి మనం. కొన్ని కొన్నిసార్లు అయితే మాకు 12% వద్దండి, 10% తగ్గించండి అని అడగాలి. వాళ్ళు వేస్టేజ్ మీకు 18% అలా ఇచ్చారనుకో ఆర్నమెంట్ని బట్టి, మీరు 12%కే ఇవ్వండి, ఆల్మోస్ట్ అన్ని షాపులు కూడా 12%ఏ కదండి ఇచ్చేది అని మీరు బార్గెన్ చేస్తే కనుక మీకు మనీ సేవ్ అవుతాయి. ఈ మీరు బార్గెన్ చేయాల్సిందే ఇక్కడండి, వేస్టేజ్ మీద మేకింగ్ ఛార్జెస్ మీదేను.
1 గ్రామ్కి వచ్చేసి కొంతమంది 8 గ్రామ్స్కి వచ్చేసి 1 గ్రామ్ తరుగు అంటారు, కొంతమంది 900 మిల్లీలు అంటారు. మనం 800 మిల్లీలు అన్న వేయండి, ఎక్కువ అవుతుంది అని బార్గెన్ చేసుకోవాలన్నమాట. 1000 మిల్లీగ్రామ్స్లో నుండి 916 అనేది తీసేస్తే, 22 క్యారెట్ గోల్డ్ 916 కదండి, తీసేస్తే మనకి 84 మిల్లీస్ మిగులుతాయి అన్నమాట. ఫర్ సపోజ్ మీరు 24 క్యారెట్ గోల్డ్ని 10 గ్రామ్స్ తీసుకెళ్లారు షాప్కి, అప్పుడు మీరు 84 మిల్లీస్ మిగులుతున్నాయి కదా 1 గ్రామ్కి వచ్చి. 84 ఇంటూ 10 ఎంత అవుతుంది? 840 మిల్లీలు అవుతుంది, మిల్లీగ్రామ్స్ అవుతుంది. ఈ 840 మిల్లీగ్రామ్స్ని వేస్టేజ్గా మనం కన్వర్ట్ చేయించుకోవచ్చు అక్కడే. మీరు 10 గ్రామ్స్ గోల్డ్ కనుక ఇచ్చేసి ఈ 84 మిల్లీస్ అనేవి మనకు మిగులుతాయి అన్నమాట. ఇదే బెనిఫిట్ అండి. మనం 24 క్యారెట్ మార్చేటప్పుడు ఈ 840 మిల్లీలు అనేవి మనకి మిగులుతాయి అన్నమాట. ఈ 840 మిల్లీలని వేస్టేజ్ గాను మేకింగ్ ఛార్జెస్ గాను కన్వర్ట్ చేయించుకోవాలి. ఫర్ సపోజ్గా ఇప్పుడు మీరు 8 గ్రామ్స్ గోల్డ్ తీసుకున్నారనుకో, 12% వేస్టేజ్ ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఇది మనకి షోరూమ్స్లో అయితే జిఎస్టీ మ్యాండేటరీ అండి. అదే మనం తెలిసిన షాప్లో చేయించుకుంటే కనుక వాళ్ళు జిఎస్టీ ఛార్జ్ చేయరు మన దగ్గర. దాని షోరూమ్స్కి దీనికి ఉన్న డిఫరెన్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. మా ఛానల్లో మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, వాటిలో ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది మంచి సేవింగ్ ఐడియాస్ ఉన్నాయి.